Telugu now వార్తా వీచికకు స్వాగతం. ఈరోజు తెలుగు రాష్ట్రాల నుండి జాతీయ, అంతర్జాతీయ వార్తా విశేషాలేంటో చూద్దాం. రంగారెడ్డి జిల్లా చేవెళ్ల మండలంలో ఘోర రోడ్డు ప్రమాదం తీవ్ర విషాదాన్ని నింపింది. మీర్జాగూడ సమీపంలో వేగంగా వచ్చిన ఓ టిప్పర్ లారీ అదుపు తప్పి ఆర్టీసీ బస్సును బలంగా ఢీకొట్టింది. ఈ దుర్ఘటనలో బస్సు, టిప్పర్ డ్రైవర్తో సహా మొత్తం 19 మంది అక్కడికక్కడే మృతి చెందారు. మరో 20 మంది ప్రయాణికులు తీవ్రంగా గాయపడ్డారు. సమాచారం అందుకున్న వెంటనే పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని సహాయక చర్యలు చేపట్టారు. ఈ ఘటనపై మృతుల కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకు చేవెళ్ల పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. ప్రమాద ఘటనపై సైబరాబాద్ సిపి మహంతి స్పందించారు. ప్రమాదంలో ఇద్దరు డ్రైవర్లు మరణించడంతో తప్పు ఎవరిదనేది ఇప్పుడే నిర్ధారించలేమని తెలిపారు. బస్సు ఢీకొట్టిన తర్వాత టిప్పర్లోని కంకర మొత్తం బస్సులోకి పట్టడంతో మృతుల సంఖ్య ఒక్కసారిగా పెరిగిందని ఆయన వివరించారు. మృతుల బంధువుల విజ్ఞప్తి మేరకు చేవెళ్ల ప్రభుత్వ ఆసుపత్రిలోని శవ పరీక్షలు నిర్వహిస్తున్నామని, అనంతరం మృతదేహాలను కుటుంబాలకు అప్పగిస్తామని వెల్లడించారు. రంగారెడ్డి జిల్లా ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. చేవెళ్ల మండలం మీర్జాగూడ సమీపంలో జరిగిన ఈ దుర్ఘటనలో 19 మంది ప్రాణాలు కోల్పోయారు. ఈ విషాద ఘటనపై ప్రభుత్వం తక్షణమే స్పందించింది. మృతుల కుటుంబాలకు, గాయపడిన వారికి పరిహారం ప్రకటించింది. ఈ వివరాలను మంత్రి పొన్నం ప్రభాకర్ వెల్లడించారు. ప్రమాదంలో మరణించిన వారి కుటుంబాలకు ప్రభుత్వం అండగా నిలుస్తుందని మంత్రి తెలిపారు. మృతుల కుటుంబాలకు 5 లక్షల చొప్పున, గాయపడిన వారికి 2 లక్షల చొప్పున ఆర్థిక సాయం అందజేస్తున్నట్లు ఆయన ప్రకటించారు. ప్రమాదంలో గాయపడిన క్షతగాత్రులకు మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నామని స్పష్టం చేశారు. బాధితుల కుటుంబ సభ్యులకు ఇప్పటికే సమాచారం అందినట్లు చెప్పారు. పవిత్రమైన కార్తీక మాసం సందర్భంగా ప్రముఖ ఆలయాలకు భక్తుల రద్దీ పెరిగిన నేపథ్యంలో కాకినాడ జిల్లా పరిధిలోని ప్రముఖ క్షేత్రాల్లో భక్తుల భద్రత, సౌకర్యాల కల్పనపై యంత్రాంగం ప్రత్యేక దృష్టి సారించాలని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సూచించారు. క్యూ లైన్ల నిర్వహణ, పారిశుద్ధ్య నిర్వహణ, భద్రతాపరమైన అంశాలపై అధికారుల సమన్వయంతో తగిన చర్యలు చేపట్టనున్నారు. భక్తులకు ఎక్కడా అసౌకర్యం తలెత్తకుండా జాగ్రత్తలు పాటించాలని జిల్లా కలెక్టర్, ఎస్పీలను ఆదేశించారు. సోమవారం మధ్యాహ్నం కాకినాడ జిల్లా కలెక్టర్, ఎస్పీతో పాటు వివిధ శాఖల జిల్లా అధికారులకు పుణ్యక్షేత్రాలు, దేవాలయాల్లో ఏర్పాట్లపై పవన్ దిశానిర్దేశం చేశారు.
తమిళనాడును కుదిపేసిన కరూర్ తొక్కిసలాట ఘటనపై సిబిఐ దర్యాప్తును వేగవంతం చేసింది. నటుడు విజయ్ నేతృత్వంలోని టీవీకే పార్టీ నిర్వహించిన సభలో జరిగిన ఈ దుర్ఘటనకు సంబంధించి 306 మందికి విచారణకు హాజరు కావాలి అంటూ సమన్లు జారీ చేసింది. సెప్టెంబర్ 27న వెలుచమిపురంలో జరిగిన ఈ ఘటనలో 41 మంది ప్రాణాలు కోల్పోగా 60 మందికి పైగా తీవ్రంగా గాయపడిన విషయం తెలిసిందే. రిటైర్డ్ సుప్రీంకోర్టు న్యాయమూర్తి జస్టిస్ అజయ్ రస్తోగి, ఏడీజీపీలు సోనాల్ మిశ్రా, సుమిత్ శరణ్ పర్యవేక్షణలో సిబిఐ అధికారి ప్రవీణ్ కుమార్ నేతృత్వంలోని బృందం కరూర్లో తాత్కాలిక క్యాంపు ఏర్పాటు చేసుకుని విచారణ జరుపుతోంది. ఇప్పటికే ఘటనా స్థలాన్ని పలువురు పరిశీలించిన అధికారులు ప్రత్యక్ష సాక్షులతో మాట్లాడి వివరాలు సేకరించారు. సభ జరిగిన ప్రదేశం సామర్థ్యాన్ని కొలిచి నిర్వాహకుల భద్రతా నిబంధనలు పాటించారా లేదా అనే కోణంలో దర్యాప్తు చేస్తూ ఉన్నారు. స్థానికంగా దుకాణాలు నడిపే వ్యాపారులను కూడా విచారించి వారి వాంగ్మూలాన్ని నమోదు చేసుకున్నారు. కర్ణాటకలో ముఖ్యమంత్రి మార్పు గురించి పార్టీ అధిష్టానం మీకు చెప్పిందా అని ముఖ్యమంత్రి సిద్దిరామయ్య మీడియాపై అసహనం వ్యక్తం చేశారు. గత కొంతకాలంగా ముఖ్యమంత్రి మార్పు అంశంపై కర్ణాటకలో చర్చ జరుగుతున్న విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో మీడియా ప్రతినిధులు ముఖ్యమంత్రిని ప్రశ్నించారు. ఇలాంటి విషయంపై కొందరు ఎప్పుడూ ఏదో ఒకటి చెప్తూ ఉంటారని, వారి మాటలను పట్టించుకోవాల్సిన అవసరం లేదని సిద్దిరామయ్య మీడియా ప్రతినిధులతో అన్నారు. ఈ విషయంలో ప్రజల కంటే ఎక్కువ మీడియా ఆసక్తి చూపుతుందని విమర్శించారు. ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, పార్టీ ముఖ్య నేతలు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ ఈ విషయంపై ఏదైనా చెప్పినప్పుడే దాని గురించి మాట్లాడాలని సూచించారు. బీహార్ అసెంబ్లీ ఎన్నికల తర్వాత రాష్ట్రంలో మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణపై అధిష్టానంతో చర్చిస్తామని అన్నారు. చైనాతో వాణిజ్య సంధికి పిలుపునిచ్చిన కొన్ని రోజులకే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సంచలన వ్యాఖ్యలు చేశారు. చైనాకు అమెరికా కూడా ఒక ముప్పేనని ఆయన అంగీకరించారు. ఇరు దేశాల మధ్య తీవ్రమైన పోటీ ఉందని, ఒకరినొకరు నిరంతరం గమనించుకుంటూ ఉంటారని తెలిపారు. అమెరికా పవర్ గ్రిడ్, నీటి సరఫరా వ్యవస్థలోకి చైనా చొరబడిందని, మేధా సంపత్తిని దొంగిలిస్తుందని అమెరికా ఇంటెలిజెన్స్ ఏజెన్సీలు ఆరోపిస్తున్న నేపథ్యంలో ట్రంప్ వ్యాఖ్యలు ప్రాధాన్యత సంతరించుకుంది. సిబిఎస్ న్యూస్కు ఇచ్చిన ఓ ఇంటర్వ్యూలో ట్రంప్ మాట్లాడుతూ, మేము కూడా వాళ్లకు ముప్పుగా మారాం. మీరు చెప్పే చాలా పనులు మేము కూడా వాళ్ళపై చేస్తూ ఉంటాం. ఇది చాలా పోటీ ప్రపంచం. ముఖ్యంగా అమెరికా చైనా విషయంలో ఇది వాస్తవం. మేము వాళ్ళను ఎప్పుడూ గమనిస్తూ ఉంటాం, వాళ్ళు మమ్మల్ని ఎప్పుడూ గమనిస్తూ ఉంటారు అని అన్నారు. అయితే చైనాతో ఘర్షణ పడటం కంటే కలిసి పనిచేస్తేనే ఇరు దేశాలు మరింత బలంగా ఎదుగుతాయని తాను భావిస్తున్నట్లు పేర్కొన్నారు.
ఆఫ్ఘనిస్తాన్లో సోమవారం ఉదయం భారీ భూకంపం సంభవించింది. దేశంలోని అతిపెద్ద నగరంలో ఒకటైన మజార్ ఏ షరీఫ్ సమీపంలో భూకంప తీవ్రత కనిపించినట్లు అమెరికా జియోలాజికల్ సర్వే వెల్లడించింది. రెక్టర్ స్కేల్పై దీని తీవ్రత 6.3గా నమోదైంది. ఈ భూకంపం వల్ల గణనీయమైన ప్రాణ నష్టం జరగడంతో పాటు విపత్తు తీవ్రత కూడా ఎక్కువగా ఉండే అవకాశం ఉందని యుఎస్జిఎస్ వివరాల ప్రకారం మజార్ ఏ షరీఫ్ నగరానికి సమీపంలో భూమికి 28 కిలోమీటర్ల లోతులో భూకంపం కేంద్రాన్ని గుర్తించారు. సుమారు 5.23 లక్షల జనాభా ఉన్న ఈ ప్రాంతంలో భూకంపం సంభవించడంతో యుఎస్జిఎస్ తన పేజర్ వ్యవస్థలో ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. దీని ప్రకారం ప్రాణ, ఆస్తి నష్టం తీవ్ర స్థాయిలో ఉండే అవకాశం ఉందని అధికారులు అంచనా వేస్తూ ఉన్నారు. ఇవి ఈరోజు వార్తా విశేషాలు. రేపటి ప్రధాన వార్తలతో మళ్ళీ కలుద్దాం. Stay with Telugu now.